ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా కొంతమంది ప్రజాప్రతినిధులు ఈ సిఫారసు లేఖలు, ప్రతి ఎమ్మెల్యేకి ఉండేటటువంటి సిఫారసు లేఖలు ఏవైతే ఉంటాయో అవి దుర్వినియోగం చేస్తున్నారని కొంతమంది ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి అధికారుల ప్రతినిధులకు సంబంధించిన జాబితాని టీటీడీ అధికారులు సిద్ధం చేశారట. తిరుమల శ్రీవారి దర్శనానికి ప్రజాప్రతినిధుల అధికారుల సిఫారసు లేఖల మీద ఇచ్చే టిక్కెట్లను తిరుమల తిరుపతి దేవస్థానం నిశితంగా పరిశీలిస్తోంది. దుర్వినియోగానికి పాల్పడుతున్న వాళ్ళ మీద నిఘా పెట్టింది. సిఫారసు లేఖలను ఇష్టానుసారం వినియోగించడంలో అధికార ప్రతిపక్షాలను తేడా లేకుండా ఉందని అధికారులు గుర్తించారు. దుర్వినియోగానికి పాల్పడుతున్న ప్రజాప్రతినిధుల జాబితాని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. ఇందులో ఒకరిద్దరు మంత్రులు ఉన్నట్టు సమాచారం. ఈ జాబితాను త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబుకు సమర్పించి ఆయన ఆదేశాలకు అనుగుణంగా తదుపరి చర్యలు తీసుకోబోతున్నారు. వైకాపా హయాంలో వీఐపీ బ్రేక్, శ్రీవాణి దర్శనాలు భారీగా అవకతవకలు చోటు చేసుకున్నాయన్నటువంటి నేపథ్యం ఎమ్మెల్యేలు, మంత్రులు సెల్ఫ్ సిఫార్సు లేఖలను తిరుమల తిరుపతి దేవస్థానం సమర్పించి తమ వెంట 50 మంది, 100 మందిని తీసుకెళ్లిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు 2-3 రోజుల పాటు తిరుమలలోనే మకాం వేసి 2-3 సార్లు అంతమందిలోనూ తోనూ కలిసి స్వామివారిని దర్శించుకున్నారు. సామాన్య భక్తుడికి శ్రీవారి దర్శనానికి సంక్లిష్టంగా మార్చారు. వీఐపీ బ్రేక్, శ్రీవాణి ద్వారా అప్పట్లో సుమారు 6,300 మంది శ్రీవారి దర్శనానికి వచ్చేవాళ్ళు. కూటమి అధికారంలోకి వచ్చాక దీన్ని 3,400 కుదించి సామాన్య భక్తులకు ఊరట కల్పించింది. ఇందులోనూ జరుగుతున్న దుర్వినియోగాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం నిశితంగా పరిశీలిస్తోంది. దీన్ని కట్టడి చేస్తే శ్రీవారిని దర్శించుకునేందుకు సామాన్య భక్తులకు అదనంగా మరో గంట సమయాన్ని అందుబాటులోకి తేవచ్చని తిరుమల తిరుపతి దేవస్థానం వర్గాలు భావిస్తున్నాయి. రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలకు రోజుకు ఒక సిఫార్సు లేఖ చొప్పున వేరే వాళ్ళ కోసం ఇచ్చేందుకు అవకాశం ఉంది. మంత్రులు 2 లేఖలు సిఫార్సు లేఖలు ఇవ్వచ్చు. ఒకవేళ ప్రజాప్రతినిధులు స్వయంగా కుటుంబ సభ్యులతో స్వామివారి దర్శనానికి వస్తే సెల్ఫ్ సిఫార్సు లేఖ మీద 10 మందికి అవకాశం కల్పిస్తున్నారు. శుక్ర, శని, ఆదివారంలో భక్తుల సంఖ్య అధికంగా ఉంటుంది. ఈ రోజులో ప్రజాప్రతినిధులు వ్యక్తిగతంగా హాజరైతేనే దర్శనానికి అనుమతిస్తారు. భక్తుల సంఖ్య అధికంగా ఉండే సందర్భాల్లోనూ ప్రజాప్రతినిధులు ఒకసారి దర్శనం చేసుకుని వెళ్ళిపోకుండా 2-3 రోజులు తిరుమలలోనే మకాం వేస్తున్నారు. తమ కుటుంబ సభ్యులు దర్శనం చేసుకుంటారని చెప్తూ ఒక్కో రోజు తమతో పాటు మరో 9 మందిని దర్శనానికి తీసుకెళ్తున్నారు. ఇలా వెంట పెట్టుకుని వెళ్లే వాళ్ళలో ప్రజాప్రతినిధులు, కుటుంబ సభ్యులు ఉండట్లేదని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు గుర్తించారు. కొన్ని సందర్భాల్లో ఒకళ్ళిద్దరు కుటుంబ సభ్యులు ఉంటే మిగతా వాళ్ళు ఇతరులేనని తేల్చారు. ప్రజాప్రతినిధులు ఎవరెవరి దర్శనానికి తీసుకెళ్తున్నారో అది అధికారులు వివరాలు సేకరించారు. అవన్నీ చంద్రబాబుకి ఇవ్వబోతున్నారు.